నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడికి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సచివాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. వారికి ధన్యవాదాలు తెలిపిన సీఎం కొద్దిసేపు వారితో మాట్లాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను మొదటిసారి సీఎం అయ్యాను. నాడు నాతో పనిచేసిన వారిలో కొందరు నేడు ఇక్కడ ఉండి ఉంటారు. నాలుగోసారి ఇప్పుడు సీఎంగా బాధ్యతలు తీసుకున్నాను. రాష్ట్రంలో నేడు చేసిన దారుణమైన పరిస్థితులు ఎప్పుడు చూడలేదు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అనేవి అత్యంత గౌరవప్రద ఉద్యోగాలు. ఒక రాష్ట్రంతో సంబంధం లేకుండా వివిధ రాష్ట్రాల నుంచి నియామకం అవుతారు. ఇక్కడున్న కొందరు అధికారులు గతంలో ఆదర్శవంతంగా పనిచేశారు. కానీ గత ఐదేళ్లలో మాత్రం ఏం చేశారో మీరే ఆత్మ విమర్శ చేసుకోవాలి. పరిపాలన ఇంత అన్యాయంగా తయారవుతుందని నేనెప్పుడు ఊహించలేదు. డిపార్ట్మెంట్లన్నీ నిస్తేజం అయ్యాయి, సిస్టమ్స్ అన్ని నిర్వీర్యం అయ్యాయి. గత ప్రభుత్వంపై ఎప్పుడు చూడనంత ఫ్రస్ట్రేషన్, కసి ప్రజల్లో వచ్చిందంటే కారణం ఐదేళ్లలో జరిగిన దారుణాలే. ప్రజాస్వామ్యంలో ప్రజల అభీష్టం మేరకే ఎవరైనా పని చేయాల్సి ఉంటుంది. నాకు జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడటం లేదు, ఎప్పుడు మాట్లాడను కూడా. కానీ రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి నా బాధ. పరిపాలన గాడిలో పెట్టే విషయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను. త్వరలో మళ్లీ అందరితో మాట్లాడతా, పాలనను చక్కదిద్దుతా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారాలు. లక్ష్యం ఒకటే. ఫస్ట్ టైం నేను నైన్టీ ఫైవ్ లో సీఎం అయ్యాను. Some of the officers are working at that time, మీరు కొంతమంది ఫోర్త్ టైం. కానీ ఎప్పుడు కూడా నాకు ఇంత కన్సర్న్ కలగలేదు. First time I'm concern. Administration, all India services కానీ, అటు ఐపీఎస్, ఇటు ఐఏఎస్, లేకపోతే I F S, most respectable services. National integrity కోసం కూడా ఒక స్టేట్ ఆఫీసర్స్ కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి అలొకేషన్ ఇస్తారు. అది ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి. ఇదే ఆఫీసర్స్ తొంభై ఐదులో బ్రహ్మాండంగా ఈ రోజు జరిగిన డెవలప్మెంట్ అంతా కంట్రీకి ఒక ఆదర్శంగా చేశారు. కానీ ఈ ఐదేళ్లు మాత్రం ఏం చేశారో మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. I don't want tell all these things now, ఎందుకంటే నేను చూసిన తర్వాత అడ్మినిస్ట్రేషను ఇంత అన్యాయంగా తయారవుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు.
డెవలప్మెంట్ కూడా నేను చూస్తున్నా, నిన్నటి నుంచి చూస్తున్నా. డిపార్ట్మెంట్స్ అన్ని కూడా డీఫంక్ట్ అయినాయి, సిస్టమ్స్ అన్ని కూడా డీడీలు అయిపోయినాయి. నేను మాట్లాడతాను, నా మీద ఒక పవిత్ర
కార్యకర్తల సంక్షేమం పట్ల టీడీపీకి ఉన్న చిత్తశుద్ధి, అంకిత భావం మరే ఇతర పార్టీలకి లేదని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తెలిపారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బండ్లమూడి మధు గుండె సమస్యతో బాధపడుతూ బైపాస్ సర్జరీ చేయించుకున్న మధుని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అండగా ఉంటామని ఆర్థిక సహాయాన్ని చేసి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా డేగల ప్రభాకర్ మాట్లాడారు. కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, నగర పార్టీ కార్యదర్శి నిశంకర్రావు, అమర్నాథ్ పాల్గొన్నారు.
బాగుంది.
నిన్న తీసుకొచ్చారు. నిన్న బాగా
ఉమ్. నిన్నే చెబితే సరే తీసుకొచ్చిన వద్దామని.
మోస్ట్ ఇలా
ఉమ్.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫ్రీ
ఫ్రీ అయిపోయిందా?
ఫ్లైట్లో కూడా లావు అయిపోతే వెనక్కి వచ్చింది. సార్ మీరు కూడా అన్నారు మా ప్రోగ్రామ్ ఇలా రొప్పుతున్నాను, ఇలా రొప్పుకొచ్చాను కాస్త.
ఆ, ఆ.
నేను ఒళ్ళు మీద వస్తుంది, లోన వస్తుంది.
అంతే అంతే.
సడన్గా mid night two weeks back Sunday morning
Morning వస్తుంది.
next.
Medical employees association G J H విభాగం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభ సందర్భంగా పోస్టర్ను సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన ప్రభుత్వ ఆసుపత్రి నాట్కోలో పద్దెనిమిదవ మహాసభలు ప్రారంభించేందుకు పోస్టర్ను ఆవిష్కరించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు గవర్నమెంట్ పద్నాలుగో తారీఖున అయితే మాత్రం వాళ్ళ మీటింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళ పోస్టర్ ఆవిష్కరణ అయితే చేస్తున్నాం. సో ఇరవై ఏడో తారీఖు నుంచి A P medical employees association unions దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళ హక్కులు కానీ, వాళ్ళు చేయాల్సిన పనులు కానీ, వాళ్ళకి రావాల్సిన అవసరాలు కానీ ప్రభుత్వానికి తెలియజేయడం కోసం, గత తర్వాత ఎట్లా నడవాలి, భవిష్యత్తు ఎట్లా కార్యాచరణ ఎలా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ఎన్ని రోజులు అంటే ఒకరోజు ఒకరోజు మీటింగ్ జరుగుతూ ఉంది. నాట్కో క్యాన్సర్ హాస్పిటల్లో అక్కడ సెమినార్ విభాగంలో మనం ఇవ్వటం జరిగింది. సో దానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై నుంచి రెండు వందల మంది ఎంప్లాయీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలను చర్చించి ఇవన్నీ కూడా ప్రభుత్వం ముందు పెట్టి వాళ్ళ భవిష్యత్ కార్య కార్యాచరణ రూపొందించుకోవడానికి ప్లాన్ చేసుకున్నందుకు వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాం.
తాడేపల్లి పట్టణ టీడీపీ కార్యాలయంలో అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ కూటమితో కలిసి చంద్రబాబు ప్రభంజనం సృష్టించారని, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు పథకాలపై సంతకాలు చేయడం శుభ పరిణామమని తెలియజేశారు. స్కిల్ డెవలప్మెంట్ ను మెరుగుపరిచి యువతకి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా సీఎం చంద్రబాబు కృషి చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కార్యదర్శి దారా దాసు, మాజీ మున్సిపల్ చైర్మన్ మహాలక్ష్మి, మాజీ కౌన్సిలర్లు కేలి వెంకటేశ్వర్లు, ఓలేటి రాము తదితరులు పాల్గొన్నారు.
ఐదు చెప్పేసి ఎనిమిది ఐదు సంతకాలు పేపర్ లేదా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జనం కోరుకుంటున్నారో అది చంద్రబాబు నాయుడు గారు వస్తే, ఆయన ముఖ్యమంత్రిగా వస్తే మా భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన చేసిన ప్రతి ఒక్క విద్యార్థి కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ భారీ మెజార్టీతో కూటమిని గెలిపించారు. కూటమిని గెలిపించిన మొదటి రోజే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే వాగ్దానం చేశాడో అవి మెగా డిఎస్ మీద తొలి సంతకం చేశారు. అలాగే అన్నా క్యాంటీన్ రీఓపెనింగ్ రెండో సంతకం చేశారు. పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛన్లు పెంచుతూ కూడా నా మూడో సంతకం చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టం కూడా నాలుగో సంతకం చేశారు. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ దాని గురించి కూడా ఐదో సంతకం చేశారు. అలాగే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఏ ఒక్క పోస్టు కూడా టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. వారందరూ కూడా రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారు. వారు ఎప్పుడు వస్తుందా, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని పాలదోరి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందామా, మా మా కలలకు సహకారం అందిస్తారని ఎదురు చూసే తరుణం వచ్చింది. భారీ మెజారిటీతో చంద్రబాబు గారిని గెలిపించడం జరిగింది.
ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి జనసేన, బీజేపీ మహాకూటమితో కలిసి మహాప్ర ప్రపంచ విజయం సాధించడం, దానిలో భాగంగా ఆయన ప్రమాణ స్వీకారాన్ని రోజునే మొదటి ఐదు సంతకాలు చేయడం, ఆ సంతకాల్లో మెగా డిఎస్సి గాను, అలాగే అన్నా క్యాంటీన్ గాను, అలాగే పెన్షన్ అవ్వచ్చు పెన్షన్ గాను, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ గాను, అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద గాను మా సంతకాలు చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవే కాదు, రానున్న రోజుల్లో కూడా ఇంకా మా మరెన్నో చే చేసి ఈ రాష్ట్రాన్ని మంచి సుపరిపాలన అందిస్తారని చంద్రబాబు గారిని కోరుకుంటున్నాం. అదే విధంగా ప్రజలు కూడా కోరుకోవటం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ నియోజకవర్గంలో మాకు నారా లోకేష్ గారు భారీ విజయ మెజార్టీతో విజయం సాధించడం, రాష్ట్రంలో ఆయన కావచ్చు, ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ గారు కావచ్చు, ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని మహా మహాదిశగా ముందుకు లా తీసుకెళ్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కనుక ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అదేవిధంగా జనసేన కూటమికి భారీ మెజార్టీని అందించినందుకు, ప్రజలు విశ్వాసంతో తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించినందుకు ముందుగా మా నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఇవాళ ఐదింటి మీద సంతకాలు పెట్టడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తాం. అదేవిధంగా ఈ మామూలుగా పింఛన్దారులకి నాలుగు వేలు ఏదైతే చేస్తానన్నారో దానికి అనుగుణంగా ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ రాష్ట్రంలో అనేక రకాలుగా డిఎస్సి ఎప్పుడు వచ్చిందని చెప్పి ఎదురు చూస్తున్న విద్యార్థులకి వాళ్ళ శుభవార్త కింద ఆయన ఫస్ట్ లేదు అని చెప్పారు. దానికి అనుగుణంగా తొలి సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ రాష్ట్రంలో సస్యశ్యామలంగా ఉండాలి, అదేవిధంగా భవిష్యత్తులో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో, దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పింది. స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ యొక్క యువతని ఉత్తీర్ణులు చేసేసి అందరికి కూడా ఈ యొక్క ఉపాధి అవకాశాలను కలిపి మెరుగుపరుస్తామని చెప్పి.
Andhra Pradesh circle B S N L chief general manager telecom M Seshachalam Chuttugunta B S N L కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎం శేషాచలం మాట్లాడుతూ బీఎస్ఎన్ఎల్ యొక్క మిగులు భూముల మానిటైజేషన్ కు సంబంధించి సంక్లిప్త సమాచారం గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, బీఎస్ఎన్ఎల్ పునరుద్ధరణ ప్రణాళికలో భాగంగా పరికరాల సూక్ష్మీకరణకు దారితీసిన నూతన సాంకేతికత పరిణామం కారణంగా మిగులుగా మారిన ల్యాండ్ పార్సిల్స్ మరియు భవనాల నుంచి బీఎస్ఎన్ఎల్ ఆదాయాన్ని ఆర్జిస్తోందని తెలిపారు. బీఎస్ఎన్ఎల్ ల్యాండ్స్ ముఖ్యమైన ప్రదేశంలో ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్ లో కొండపల్లి, పాలకొల్లు, తుని ఉన్నాయని తెలిపారు. ఈ ల్యాండ్స్ మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్నాయని తెలియజేశారు. మూడు వందల ఎనభై ఎనిమిది గ్రామీణ ప్రాంతాలను బీఎస్ఎన్ఎల్ కవర్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్ఎన్ఎల్ జనరల్ మేనేజర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Is the two-stage bidding process, completely online. All those details are available in the
ఇవాళ ప్రెస్ మీట్ ముఖ్యంగా మన ఏపీ టెలికాం సర్కిల్లో మనకి ల్యాండ్స్ మానిటైజ్ చేస్తున్న సందర్భంగా వీటిని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. దీనికి సంబంధించిన బిడ్డింగ్ అనేది స్టార్ట్ అయింది. ఒకటో తారీఖు జూలై వరకు బిడ్డింగ్ కొనసాగుతుంది. ఆ తర్వాత ఆక్షన్ అంటూ స్టార్ట్ అవుతుంది. దీని సందర్భంగా పెట్టిన ప్రెస్ మీట్ ఇది. మీ అందరికీ తెలుసును, బిఎస్ఎన్ఎల్ ఈ మధ్య కాలంలో ఫోర్ జీ ప్రాజెక్ట్స్ లాంచ్ చేస్తున్నది. ఏపీ సర్కిల్ సందర్భంగా నాలుగు వేల ఐదు వందల లొకేషన్స్ లో మనకి ఫోర్ జీ సర్వీసెస్ మనకి స్టార్ట్ అవ్వబోతున్నాయి. దానికి సంబంధించిన పనులను ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సర్కిల్లో పదహైదు వందల లొకేషన్స్ లో మనము ఫోర్ జీ సాచురేషన్ ప్రాజెక్ట్ కింద అంత్యోదయ మిషన్ కింద పిఎం మోడీ గారి డైరెక్షన్స్ లో జరుగుతున్న అంత్యోదయ మిషన్ లో మనం four G saturation projects launch చేస్తున్నాము. వీటిని కూడా next one or two quarters లో ఇది కూడా కంప్లీట్ గా అయిపోతుంది. దీంతో మనకి రిమోట్ లొకేషన్స్ లో కూడా ఫోర్ జీ సేవలు అందించడానికి మనకి ఆస్కారం ఏర్పడుతుంది. ఇదే విధంగా ఏపీ టెలికాం సర్కిల్ లో గత ఏడాది తొమ్మిది వందల ముప్పై కోట్లు ఆదాయం కాగా ఈ ఏడాది మేము వెయ్యి కోట్లు దాటాలని చెప్పి మేము ప్లాన్స్ చేసుకున్నాము. ఈ సందర్భంగానే ఈ మానిటైజేషన్స్ కింద ఏపీ టెలికాం సర్కిల్లో మూడు ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ మూడు ల్యాండ్స్ ఏంటంటే మనకి కొండపల్లిలో ఉండే ల్యాండ్, తర్వాత పాలకొల్లులో ఉండే ల్యాండ్, తర్వాత అదే విధంగా తుని దగ్గర ఉండే ల్యాండ్. ఈ మూడు కూడా చాలా చక్కటి లొకేషన్స్ లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటాయి. చాలా హై డిమాండ్ ఉండే లొకేషన్స్. ఇవన్నీ కూడాను ఒక్కొక్కటి పది పన్నెండు కోట్లకి రిజర్వ్ ప్రైస్ పెట్టడం జరిగింది. ఒక్కొక్క land almost one and half acre వరకు ఉంది. ఒక చోట మటుకు పాలకొల్లు దగ్గర నాలుగు ఒక ఏకర్ ఉంది, మిగతా రెండు కూడా వన్ అండ్ హాఫ్ ఏకర్ దాటే మనకి విస్తీర్ణం ఉంది. చక్కటి లొకేషన్స్ ఉన్నాయి. దీని సందర్భంగా అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అని వాళ్ళని మనము కామన్ గా ఎవరైతే ఇన్వెస్ట్ చేయగలుగుతున్నారో చిన్న చిన్న ప్లేసెస్ లో కూడాను వాళ్ళు టెలిఫోన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రం కింద రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ద్వారా ఓఎల్టీస్ అనే ఎక్విప్మెంట్ పెట్టుకొని ఎక్స్చేంజెస్ తీసేసి ఈ ఓఎల్టీస్ లోంచి ఫైబర్ కనెక్షన్స్, నెట్ కనెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏదైతే షేర్ వస్తుందో ఆ పర్టికులర్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రెవెన్యూ షేర్ అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే గత ఏడాది మనకి ఆ ఈ ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా మనము కొన్ని ల్యాండ్స్ మనం విక్రయించడం జరిగింది. దీంట్లో మనకి నలభై కోట్ల ఆదాయం ఏపీ సర్కిల్కి వచ్చింది. ఇంతేకాకుండా మనకి రెంటల్ ద్వారా కూడా చాలా చోట్ల బిఎస్ఎన్ఎల్ ప్రిమిసెస్ చాలా చాలా ప్రిమిసెస్ విఆర్ఎస్ దాటిన తర్వాత మనకి చాలా ప్రిమిసెస్ వేకెట్ అయినాయి. వాటన్నిటిలో కూడా కొంత వెకేట్ చేసి దానికి రెంట్కి ఇవ్వడం ద్వారా మనకి ఒక్క బిఏలోంచి రాజమండ్రి నుంచి ఆల్మోస్ట్ పది కోట్ల వరకు రెంటల్ ఆదాయం దొరికింది. సో ఈ ఈ ఏడాది కూడా మేము చాలా వీటిలో ముమ్మరంగా ఈ పట్ల రెంట్స్ ఇద్దామని అనుకుంటున్నాము. త్రూఅవుట్ ఇండియాలో all over B S N L eight hundred crores వరకు ఈ ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా టార్గెట్స్ పెట్టుకొని ముందర జరుగుతున్నది. ఇదే విధంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు ప్రతి చోట జరుగుతున్నాయి. సో తప్పకుండా మీరందరూ వీటిని పబ్లిక్ వరకు తీసుకెళ్తే చక్కగా ఈ ల్యాండ్
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో రాష్ట్ర వైసీపీ సీనియర్ నాయకులు వేల్పుల రవికుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అమలు పరిచిన పథకాలకు అనేక రేట్లు జోడించి హామీ ఇచ్చి ప్రజల ఓట్లతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ వాగ్దానాలను అన్నిటినీ అమలు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నిరంతరంగా ప్రశ్నిస్తుందని, ఉద్యమిస్తుందని తెలిపారు. గెలిచిన మరుక్షణం టీడీపీ దాడులకి గురైన కార్యకర్తలకు ఎల్లప్పుడూ వైసీపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
ఏది ఏమైనా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మేలైనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తామని చెప్పారు. కాబట్టి వారి మేనిఫెస్టోలో ఏదైతే ఉందో అవన్నీ అమలు చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటుంది, అవి అమలు చేసేదానికోసం పోరాడుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమందిని చదివిస్తామని, మరి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని, అదేవిధంగా రైతాంగానికి ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామని, మరి అదేవిధంగా ఇంకా అనేక అనేక గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తామని, ఇట్లా అనేక వాగ్దానాలని వారు చేయడం జరిగింది. ఈ వాగ్దానాలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి మేము నూతన ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ దిశగా శ్రద్ధ చూపాలని చెప్పేసి నూతన ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం. అంతేకాని హింసాయుతమైనటువంటి, కక్షపూరితమైనటువంటి మరి ఘర్షణల ద్వారా, దాడుల ద్వారా మరి వారు ఏం సాధిస్తారో అర్థం కావడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అగ్రనాయకత్వం కానీ, అనేక మంది శాసనసభ్యులు, అదేవిధంగా మంత్రులు ఓటమి పాలైనా కూడా వారు ఈరోజు కార్యకర్తలను ఆదుకోవడానికి, కార్యకర్తలకి ఆత్మస్థైర్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
కృష్ణా జిల్లా V K R V N V and A G K engineering college ఆధ్వర్యంలో నిర్వహించిన బ్లడ్ డోనర్స్ డే కార్యక్రమంలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. రక్తదానం చేసిన కళాశాల విద్యార్థులకు సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ మనం చేసే రక్తదానం ద్వారా ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉన్న వారికి పునర్జీవనం లభిస్తుందని తెలిపారు. నా వ్యక్తిగతంగా నేను ఇప్పటి వరకు ముప్పై ఐదు సార్లకు పైగా రక్తదానం చేశానని, సామాజిక స్పృహతో యువత ముందుకు వెళ్లాలని, క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడ రూపకల్పనలో గుడివాడలోని కళాశాలలు ఎన్ఎస్ఎస్ విద్యార్థుల యువత భాగస్వాములు కావాలని కోరారు. త్వరలో యువతలో స్కిల్స్ ను పెంచే కార్యక్రమాలను ప్రారంభిస్తామని అన్నారు. కార్యక్రమంలో కళాశాల secretary and correspondent Vemulapalli Kodandaramaiah, dean Kalyan Kumar, professor doctor Dasarathi, Dhanunjay, Narendra, engineering కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సుభాష్.
ఓకే సార్, సార్ ఇక్కడ
సుభాష్.
సార్ ఇక్కడ ఓకే ఓకే సార్. భయ్య మీరు ఒక్కడికి అనుకుంటా. Okay sir, okay sir.
ఇంకా కలిసి
కొంచెం అన్నా నువ్వు అంత ముందు పెట్టకన్నా సార్ నిన్నే చూస్తున్నాడు ప్లీజ్.
ప్రవల్లిక.
సార్ సార్ ఇక్కడ సార్ రెడీ సార్.
దాసరి గారు రండి.
ఆగవా?
అయిందా సార్? Sir sir photo.
ఇచ్చారు కదా. సో ఈరోజు బ్లడ్ డోనర్స్ డే అంటే ప్రాణాలు కాపాడే కాపాడే రోజు అందరి. అంటే నేటి ఇప్పుడు ఇంతమంది యువత వీళ్ళందరూ వీకేఆర్ విఎన్డి కాలేజ్ వాళ్ళందరూ దానికి ప్లెడ్జ్ ఇచ్చి మేము బ్లడ్ డోనర్స్ కింద రిజిస్టర్ చేసుకుంటాం అని చెప్పేసి వీళ్ళందరూ ముందుకు వచ్చారు. దీనికి మేము ప్రత్యేకంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రజలందరూ కూడా ఒకటి అర్థం చేసుకోండి, మనకి బ్లడ్ అనేది మనం నిదానంగా మన మన దగ్గర డెవలప్ అయిపోతుంది. ఇటు మనం ఇచ్చినా కానీ ప్రాబ్లం లేదు. నేనే సొంతగా కనీసం ముప్పై ఐదు సార్లు పైగా బ్లడ్ డొనేషన్స్ ఇచ్చున్నా దీంట్లో. సో లెక్కేసుకోలేదు, చాలా సార్లు అయితే ఇంకా ఇంకా ఇచ్చాను. అందుకని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాను, దయచేసి మీరందరూ కూడా ఎంతో మంది బ్లడ్ దొరక్క ప్రాణాలు కోల్పోయే చాలా మంది ఉంటారు అవసరమైనప్పుడు. సో ప్రాణదానం చేద్దాం ప్రతి ఒక్కరూ మీరంతా కూడా. అలాగే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా ఎన్ఎస్ఎస్ వారి ద్వారా జరిగిందని చెప్పేసి విన్నాను. దీంట్లో నుంచి ముందు వాళ్ళకి ముందుగా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గుడివాడకి చాలా ప్లాన్స్ ఉన్నాయి, మన మనం మనం చేసుకోవాల్సింది చాలా ఉంది. ఆ ఎన్నో రోజుల నుంచి మనకి గుడివాడ రోడ్లు రోడ్లు వేయటము ఇవన్నీ అయితే కనుక ప్రభుత్వం బాధ్యత చేస్తుంది. కానీ మినిమం అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది. ఈ ఎన్ఎస్ఎస్ ద్వారా అన్ని కాలేజీల వాళ్ళకి వారందరికీ నేను ఆహ్వానం పంపుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ దయచేసి గుడివాడ క్లీన్ గుడివాడ ఆ మనం మనం చేసుకుందాం, దానికి సహకరించండి. దీని కాన్సెప్ట్ I love Gudivada అనే కాన్సెప్ట్ మీద మనం ముందుకెళ్దాం అనుకుంటున్నాం. గుడివాడని మనందరిది, గుడివాడ మనందరిది, దాన్ని శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం మనకుంది. మేము మన ప్రతిదీ ప్రభుత్వమే చేయాలనేది కాకుండా మనం కూడా ప్రభుత్వంతో పని చేయించుకుంటా, అలాగే మనం కూడా మన చేతనైంది మనం చేయాల్సింది మనం చేసుకుంటూ పోదాం. ఈ ఎక్కడ పడితే అక్కడ చెత్త, ఎక్కడ పడితే అక్కడ గుంటలు, ఏది పడితే దుమ్ము ధూళి దీంట్లో నిండిపోయి ఉన్న ఊరిని ఒక్కసారి క్లీన్ చేసి చూపిస్తే గుడివాడ మాది, గుడి మా గుడివాడ ఇది అని చెప్పేసి ప్రపంచానికి నేను ప్రజెంట్ చేయగలుగుతాను. అందరూ దయచేసి మీరు తప్పకుండా రండి. మీకు అందరికీ ఇది ఇది ఆహ్వానం కలుగుతాను. ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. గుడివాడను శుభ్రం.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృతివెన్ను మండలం సీతనపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. మరికొంతమందికి గాయాల పాలయ్యారు. పాండిచ్చేరి నుంచి భీమవరం వైపుగా రొయ్యల మేత లోడ్లో వెళ్తున్న కంటైనర్ అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా తాళ్లరేవు వద్ద కృత్తివెన్ను మండలం మునిపెడ వస్తున్న బొలెరో వ్యాన్ సీతనపల్లి వద్ద పుల్లల లోడ్తో వెళ్తున్న ట్రాక్టర్ ని ఢీకొంది. ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో కంటైనర్ ను ఢీకొన్న బొలెరో ఈ ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందిన ఐదుగురు, గాయపడిన మరో ఆరుగురిని మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మరొకరు మృతి చెందారు. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదం. జాతీయ రహదారిపై నిలిచిపోయిన ట్రాఫిక్, సహాయక చర్యలు చేపట్టిన పోలీసులు, స్థానికులు.
తెల్లవారుజామున సుమారు నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో కృత్తివెన్ను మండలము కృష్ణా జిల్లా వద్ద మనకి ఇండియన్ ఆయిల్ బంక్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. టూ వర్డ్స్ పెడన నుంచి లోసరి బ్రిడ్జి వైపు ఒక కంటైనర్ వెళ్తా ఉన్నది. అలాగే లోసరి బ్రిడ్జి వైపు నుంచి ఒక అశోక లైలాండ్ ఒక టెన్ మెంబర్స్ దాంట్లో ఒక ప్యాసింజర్స్ ఎక్కి చేపల ఫిషింగ్ పట్టడానికి వెళ్తా ఉన్నారు టూ వర్డ్స్ పెడన. అలాగే ఈ లోసరి బ్రిడ్జి వైపు నుంచి పెడన వైపు ఒక ట్రాక్టర్ కూడా కట్టల లోడుతో వెళ్తా ఉన్నది. ఈ అశోక లైలాండ్ లో ఉన్న డ్రైవరు ఏదన్నా ముందు ఉన్న ట్రాక్టర్ ని తప్పించబోయి దాన్ని కొట్టి ఇటు కంటైనర్ వెళ్తున్న దాన్ని హిట్ చేసినట్టు అనిపిస్తా ఉన్నది ప్రాథమికంగా. దాంట్లో స్పాట్ లో కంటైనర్ డ్రైవర్ చనిపోయాడు. అలాగే అశోక లైలాండ్ లో ఉన్న ఒక నలుగురు స్పాట్ లో టోటల్ గా ఒక ఫైవ్ మెంబర్స్ ఇక్కడ చనిపోవడం జరిగింది. ఈ అశోక లైలాండ్ లో ఉన్న నలుగురిని గవర్నమెంట్ హాస్పిటల్ మచిలీపట్నం పంపిస్తే అక్కడ ట్రీట్మెంట్ పొందుతా ఇంకొక అతను చనిపోయాడు. టోటల్ గా ప్రస్తుతానికి ఒక ఆరు మంది చనిపోయి ఉన్నారు. ఇక్కడ మన పెడన సిఐ గారు, కృత్తివెన్ను ఎస్ఐ గారు అందరం మేము స్పాట్ లో తెలియంగానే విజిట్ చేశాము. ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మాకు బాగా సహకారం చేశారు. అందరూ కూడా ఈ డెడ్ బాడీస్ పట్టడం కానీ, ఇరుక్కున్న బండ్లు తీయటం కానీ ప్రజలందరూ కూడా మాకు బాగా సహకారం చేశారు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాము. ఎలా జరిగిందనేది దర్యాప్తులో తెలుస్తాం.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృతివెన్ను జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను, గాయపడిన వారిని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. గాయపడిన వారి ఆరోగ్య పరిస్థితుల్ని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా అందిస్తామని తెలియజేశారు.
డాక్టర్ గారు డాక్టర్ గారు ఎవరు లేరా?
అయ్యప్ప బాబు.
డాక్టర్
ఏంటి?
చూస్తా, ఫోన్ చేస్తా.
ఇంజక్షన్ బాగా అయిందండి తనకి.
ముందు జరుగుతుంది.
ఎంత పెద్ద కట్లో.